Hi friends, welcome back to Sivaganga's Kitchen. నేను మీ గంగా. ఈరోజు మన ఛానల్లో ఉప్పు శనగలు చేసి చూపించబోతున్నానండి. వీటిని టైంపాస్గా, ఈవినింగ్ స్నాక్స్గా, అలాగే బస్ ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు టైంపాస్గా పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టపడే టేస్టీ రెసిపీ అండి ఇది. నల్ల శనగలతో 2-3 మినిట్స్లో ఇలా ఉప్పు శనగలు చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ రెసిపీ. ఉప్పు శనగలు అందరికీ తెలిసినా అవి చేసే మేలు మనకు తెలీదు. వీటిలో calcium, protein, carbohydrates, iron, fatty ఆమ్లాలు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన బాడీకి మంచి ఎనర్జీని ఇస్తాయి. ఫ్యాట్ అస్సలు ఉండదు. సో బరువు పెరుగుతామన్న భయం లేకుండా వీటిని తినేయచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ ఉప్పు శనగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా 250 గ్రామ్స్ శనగలు తీసుకున్నానండి. వీటిని వాటర్లో నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ తక్కువగా ఉన్నా శనగలు సరిగా పేలవు. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో కొన్ని కొన్ని శనగలు వేసి స్పూన్తో ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా స్ట్రైనర్ని పైకి అనుకుంటూ వేయించుకుంటే శనగలు వేగాయో లేదో తెలుస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిగిలిన శనగలు ఉంటాయి కదా, వాటిని కూడా ఇదే విధంగా కొన్ని కొన్ని స్ట్రైనర్లో వేసుకుంటూ ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుంటూ వేయించుకొని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత వీటిలో కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం పొడి వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మనం వేసుకున్న చాట్ మసాలా, సాల్ట్, అలాగే కారం పొడి శనగలకు బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు చిన్నపిల్లలకు పెట్టాలనుకుంటే కారం పొడిని స్కిప్ చేసేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఈ ఉప్పు శనగలు రెడీ అయిపోయాయి. ఇలా ఇంట్లోనే ఈజీగా హైజెనిక్గా ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 20 to 25 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.